గుళ్ళలాగా ఉండే ఇట్లా ఉండేది, ఈ విధంగా ఉంది. ఆర్గానిక్ తర్వాత ఈ విధంగా వచ్చింది. వచ్చి వేసి లాక్ వేసి లాకలు వస్తు లాక వచ్చింది. మా బాగా వచ్చింది, బాగా వచ్చింది లాక. మొగ్గ పురుగు గిరుగు అంతా పోతుంది. ఈ విధంగా వచ్చింది. మంచిగా ఉంది, మచ్చ తెగులు లేదు, కాయ జంపు అంతా బాగుంది. గది కూడా సంగనోటి తగ్గింది, కాయ కూడా నీట్గా ఉంది, మచ్చ లేదు గిచ్చ లేదు, మంచిగా పనిచేసింది. నుంచి వాడితే ఫలితం ఎక్కువ. అంతా పోయినాక తర్వాత పోయిందని ఇడిచిపెడుతుంటే ఇడిచిపెట్టినది కొట్టిన, ఇప్పుడు సంగనోటి మేలైంది. ఈ విధంగా చేనంతా లాకలు లాకలు వచ్చింది మంచిగా. భవాని ఆర్గానిక్ కొట్టినాక బాగా లాకలు వచ్చి ముడత గిడత ముడత కూడా తగ్గింది. కాయ కుళ్ళు మచ్చ ఏం లేదు. ఇక పండు మంచిగా మాగుతుంది, మచ్చ గిచ్చ లేదు. ఫస్ట్ కోత ఉంది కానీ సెకండ్ కోత మంచిగా మచ్చ లేదు. రెండు క్వింటాలు అవుతుంది, కోతకు రెండు క్వింటాలు అవుతుంది.